పెరగనున్న పగటి, రాత్రి ఉష్ణోగ్రతలు. సాధారణం కంటే అధికంగా వడగాల్పులు. ఏప్రిల్ నుంచి జూన్ వరకు. ఏప్రిల్ నెలలో దేశంలో సాధారణం కంటే ఎక్కువ వడగాడ్పులు వీస్తాయని అంచనా. అనేక చోట్ల నలభై ఐదు డిగ్రీలు, కొన్ని చోట్ల అంతకు మించి. వేసవి వేసవి ఉపశమన ప్రణాళికలు అవసరమంటున్న ఐఎండీ. ఇప్పటికే రెండు నెలల నుంచి ఎండలు, వడగాడ్పులకు దేశంలో అనేక ప్రాంతాలు అట్టుడికిపోతున్నాయి. ఇది రానున్న మూడు నెలల్లో కూడా ఎండల తీవ్రత, వడగాల్పులు అంతకు మించి ఉంటాయని భారత వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఏప్రిల్ నుంచి జూన్ వరకు పగటి, రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణానికి మించి నమోదు కానున్నట్లు పేర్కొంది. రాష్ట్రాలు ఈ వేసవిలో తీవ్ర ఇబ్బందులు పడతాయన్న హెచ్చరికలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ వేసవి నుంచి గట్టెక్కడానికి కేంద్ర రాష్ట్రాల పరిధిలోని విపత్తుల నిర్వహణ సంస్థలు ముందస్తు ప్రణాళికలు రూపొందించి అమలు చేయాలని భారత వాతావరణ శాఖ తొలిసారిగా సూచనలు చేసింది. ఏప్రిల్ నుంచి జూన్ వరకు మూడు నెలల వేసవి సీజన్కు సంబంధించి సోమవారం భారత వాతావరణ శాఖ బులెటిన్ విడుదల చేసింది. ఈ మూడు నెలల సీజన్లో దక్షిణ భారతంలో పడమర ప్రాంతాలు, తూర్పు భారతం, దానికి ఆనుకుని మధ్య భారతంలో కొన్ని ప్రాంతాల్లో తప్ప దేశంలోని అనేక ప్రాంతాల్లో పగటి ఉష్ణోగ్రతలు, కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా నమోదవుతాయి. ఉత్తర ఉత్తర మధ్య, తూర్పు భారతం, దానికి ఆనుకుని దక్షిణాది రాష్ట్రాల్లో వడగాల్పుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. రానున్న మూడు నెలల్లో ఉష్ణోగ్రతలు, వడగాల్పులు మరింత తీవ్రమయ్యే అవకాశం ఉందన్న ఐఎండీ హెచ్చరికల నేపథ్యంలో వేసవిలో పాటించాల్సిన జాగ్రత్తలను రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వివరించింది. ఎండ, వడగాలి ఎక్కువగా ఉన్నప్పుడు వీలైనంత ఇంట్లోనే ఉండాలి. వేడి నుంచి ఉపశమనం కోసం ఫ్యాన్లు, కూలర్లు, ఏసీలు వినియోగించాలి. ఇంట్లో ఉన్నా దాహం వేయకపోయినా తరచూ నీరు తాగాలి. సాయంత్రం, రాత్రి వేళ చన్నీటితోనే స్నానం చేయాలి. ఉప్పు కలిపిన మజ్జిగ, గ్లూకోజ్, ఓఆర్ఎస్ నీళ్లు, కొబ్బరి నీరు తీసుకోవాలి. ఎండలో బయటకు వెళ్లాల్సి వస్తే తెల్లటి కాటన్ వస్త్రాలు ధరించాలి. తలకు టోపీ పెట్టుకోవాలి లేదా రుమాలు కట్టుకోవాలి. కళ్లద్దాలు పెట్టుకోవాలి. ఎండలో నుంచి వచ్చిన వెంటనే మంచినీరు, నిమ్మరసం, మజ్జిగ తాగాలి. ఎండలో బయటకు వెళ్లినప్పుడు తల తిరగడం, వాంతులు, ఇతర అనారోగ్య సమస్యలు ఏర్పడితే వడదెబ్బగా గుర్తించి వెంటనే వైద్యులను సంప్రదించాలి.